వరించే ప్రేమ నీకు వందనం, సమస్తం చేశా నీకే అంకితం. నిజంగా ప్రియంగా నిరీక్షణే నీకై చేసినానే క్షణమొక యుగమై, నీవు లేని నా పయనమే నిదురలేని ఓ నయనమే, నిన్నే వెతికే నా హృదయమే అలిసే సొలిసే. నిన్నే తలచి ఏ రోజున నిలుపలేక వేదన, సలిపినానే ఆరాధన దిల్సే దిల్సే. వరించే ప్రేమ నీకు వందనం, సమస్తం చేశా నీకే అంకితం. వరంగా నాకో నాడే నువ్వు కనిపించంగా, ప్రియంగా మాట్లాడానే నేను నువ్వెచ్చగా. ఓ నా మనసుకి చెలిమైనది నీ హస్తమే, నా అంతస్తుకి కలిమైనది నీ హస్తమే. నీ చూపులు నా ఎద చొరబడినే, నీ పలుకులు మరి మరి వినబడినే, నీ గురుతులు చెదరక నిలబడినే ఒక తీపి గతమల్లె. నిండు జగతికో జ్ఞాపకం, నాకు మాత్రమది జీవితం, ప్రేమ దాచిన నిష్ఠురం మదినే తొలిచే. అన్నీ ఉన్న నా జీవితం నీవు లేని బృందావనం, నోచుకోదులే ఏ సుఖం తెలిసే తెలిసే. వరించే ప్రేమ నీకు వందనం, సమస్తం చేశా నీకే అంకితం. నజీరలేని లోకం ఓ పెను చీకటే, శరీరమేగా భేదం ఆత్మలు ఒక్కటే. ఓ తను శ్వాసగా నన్ను నిలిపెనే నా ప్రాణమే, ఓ తన ధ్యాసలో స్పృహ తప్పెలే నా హృదయమే. తన రాతకు నేనొక ఆమనిగా, ఒక సీతను నమ్మిన రామునిగా, వనవాసము చేసెడి వేమనగా వేచేను ఇన్నాళ్ళు. తారవా ప్రణయధారవా దూరమై దరికి చేరవా, మాధురై ఎదున మీటవా మనసే మనసే. ప్రేమలే పొంగె వెల్లువా, తేనెలే చిలికి చల్లగా, తీగలా మేను అల్లవా దిల్సే దిల్సే. వరించే ప్రేమ నీకు వందనం, సమస్తం చేశా నీకే అంకితం. నిజంగా ప్రియంగా నిరీక్షణే నీకై చేసినానే క్షణమొక యుగమై, నీవు లేని నా పయనమే నిదురలేని ఓ నయనమే, నిన్నే వెతికే నా హృదయమే అలిసే సొలిసే. నిన్నే తలచి ఏ రోజున నిలుపలేక వేదన, సలిపినానే ఆరాధన దిల్సే దిల్సే.